హైదరాబాద్ లోని బాలాపూర్ లో దారుణం చోటు చేసుకుంది. ఇంటర్ చదువుతున్న విద్యార్థి డ్రగ్స్ మోతాదుకు మించి తీసుకుని ప్రాణాలు కోల్పోయాడు. మత్తు ఇంజెక్షన్లు, టాబ్లెట్లను ముగ్గురు విద్యార్థులు ఒకేసారి తీసుకున్నారు. వీరిలో ఓవర్ డోస్ కారణంగా ఒక విద్యార్థి మృతి చెందగా మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. అయితే సాహిల్ అనే వ్యక్తి విద్యార్థులకు మత్తు కోసం మెడికల్ డ్రగ్స్ విక్రయించినట్లు పోలీసులు గుర్తించారు. సాహిల్ ని అదుపులోకి తీసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. హైదరాబాద్ లోని బాలాపూర్ లో దారుణం చోటు చేసుకుంది. ఇంటర్ చదువుతున్న విద్యార్థి డ్రగ్స్ మోతాదుకు మించి తీసుకుని ప్రాణాలు కోల్పోయాడు. మత్తు ఇంజెక్షన్లు, టాబ్లెట్లను ముగ్గురు విద్యార్థులు ఒకేసారి తీసుకున్నారు. వీరిలో ఓవర్ డోస్ కారణంగా ఒక విద్యార్థి మృతి చెందగా మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. అయితే సాహిల్ అనే వ్యక్తి విద్యార్థులకు మత్తు కోసం మెడికల్ డ్రగ్స్ విక్రయించినట్లు పోలీసులు గుర్తించారు. సాహిల్ ని అదుపులోకి తీసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దీనిపై మా దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చెప్పండి, ఇంటర్ చదువుతున్న విద్యార్థులకి డ్రగ్స్ ఎవరు విక్రయిస్తున్నారు, ఎక్కడి నుంచి తీసుకుంటున్నారు?
ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ లో అయితే డ్రగ్స్ కలకలం అయితే రేపుతుంది. ప్రతి చోట ఈ డ్రగ్స్ అనేది మాఫియా అయితే విచ్చలవిడిగా కొనసాగుతుంది. ఇది గల్లీ నుంచి ఏమంటారు విద్యార్థులకు కానీ కాలేజీ విద్యార్థులకు, స్కూల్ విద్యార్థులకు కూడా ఈ డ్రగ్స్ అయితే సరఫరా చేస్తున్నారు. చాలా మంది అంటే యువతనే టార్గెట్ చేసుకుని డ్రగ్స్ సరఫరా చేయడం జరుగుతుంది. ఈ రోజైతే మా మత్తు పదార్థం డోస్ పెరగడం వల్ల ఒక ఇద్దరు విద్యార్థులకైతే ఆ కోమలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఒక విద్యార్థి మృతి చెందినట్టు తెలుస్తుంది. ఈ ఎవరైతే మత్తు పదార్థాలు సరఫరా చేసిన వ్యక్తిని అయితే పోలీసులు అరెస్ట్ చేసినట్టయితే తెలుస్తుంది. హైదరాబాద్ లో ఈ మత్తు పదార్థాల సరఫరాకు అడ్డుకట్ట వేయలేకపోతున్న పోలీసులు నిత్యం ఎక్కడో ఏదో విధంగా సరఫరా చేయడం, చాక్లెట్ రూపకంగానో, ఇంజక్షన్ రూపకంగానో, టాబ్లెట్ రూపకంగానో మరో ఏదో విధంగా అయితే ఈ డ్రగ్స్ మాఫియా అయితే చెరవేస్తుంది. ఈ డ్రగ్స్ వల్ల చాలా మంది యువత పక్కద దోవ పడుతున్నారు. ముఖ్యంగా విద్యార్థులను, కాలేజీ విద్యార్థులను కానీ అమ్మాయిలను కూడా వదలకుండా ఈ మత్తు పదార్థాలు అయితే దినుస్తున్నారు. ఈ సంఘటనపై సిపి కూడా సీరియస్ గా వార్నింగ్ ఇచ్చిన ఇచ్చిన కూడా ఈ డ్రగ్స్ కంట్రోల్ అయితే కావడం లేదు హైదరాబాద్ జంట నగరంలో. శ్రీలత,
చందు, ఇప్పుడు హాస్పిటల్లో ఉన్న విద్యార్థుల పరిస్థితి ఎలా ఉంది, ఆరోగ్య పరిస్థితి?
ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆరోగ్య పరిస్థితి అయితే కొంచెం మెరుగ్గా ఉందని చెప్పి ఇప్పుడు డాక్టర్లు అయితే చెప్పడం జరిగింది. ట్వంటీ ఫోర్ అవర్స్ కానీ గడిస్తే కానీ వీళ్ళ పరిస్థితిని చెప్పలేమని చెప్పారు. ట్వంటీ ఫోర్ అవర్స్ వీరిని హాస్పిటల్ అయితే అబ్జర్వేషన్ లో పెట్టామని చెప్పి చెప్పడం జరిగింది. వీళ్ళ తల్లిదండ్రులు అయితే చాలా రోజుల నుంచి అంటే మీకు తెలియదా అని అడగడం జరుగుతుంది. అంటే పిల్లల మత్తు పదార్థాలకు బానిసైన విషయం తెలియదా అంటే ఇది మా ఇంటి పరిసరాల ప్రాంతాల్లో జరగడం లేదు, వాళ్ళ కాలేజీ ప్రాంతంలో ఎవరో ఒకరు వీరికి ఏదో రూపకంగా సరఫరా చేయడం జరుగుతుంది, దీనివల్లనే ఈ విధంగా జరిగిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. శ్రీలత,
చందు, ఆ సాహిల్ అనే విద్యార్థిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు తీసుకున్నట్టు తెలుస్తుంది కదా, అతని నుంచి ఎలాంటి సమాచారం బయటకు వచ్చింది?
అతనైతే ఇప్పుడు విచారణ చెప్ప అంటే ఇంటరాగేషన్ అయితే చేస్తున్నారు పోలీసులు. ఈ ఇప్పటి వరకు అయితే పోలీసులు ఇంకా అంటే పూర్తి విచారణ అయితే చెప్పిన చేపట్టిన తర్వాత అతని దగ్గర ఎక్కడి నుంచి వచ్చింది ఈ డ్రగ్స్ అనేది, ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు సరఫరా చేసిందనే కోణంలో అయితే పూర్తి పూర్తి అయితే లాగుతున్నారు. అంటే రేపటి వరకు అయితే ఈ సమాచారం పోలీసులు సేకరించేటట్లు ఉంది. Srilatha.
Okay, thank you Chandu.
रहमतुल्लाहि बरकातुहू। मैं सैयद हुसैन बालापुर पी एस से ये मैसेज सारी आवाम को, उम्मत मुस्लिमा को ख़ास तौर पे दिया जा रहा। इस बात के पहुंचाने का मकसद ये है कि बात बोलने का, बयान करने का, बालापुर पी एस में हम आए हुए हैं। मेरा भतीजा होना जो जिसकी उम्र सत्रह साल है, मोहम्मद अब्दुल नासिर, जो कॉलेज में फर्स्ट ईयर जो है पढ़ रहे थे, स्टूडेंट थे, और इनकी बिल्कुल मासूमियत थी और ये उनकी उम्र के हिसाब से बिल्कुल जो है ना खेलने कूदने की उम्र थी इनकी। और इनको कोई ऐसी चीज़, ऐसा माहौल मिला जिससे कुछ इन्होंने दवा वगैरह, कोई इनको स्प्रे करा, कोई इनको इंजेक्शन वगैरह दिया बोल के हमारे को बात सामने आई। और वो बात दवाखाने में हमारे को ये बात पता चलने के बाद में जो है ना हमारे को बहुत बड़ी बेहद तकलीफ हुई इस बात की कि बहुत गम भी हो गया।
तो किस चीज़ से तो बच्चा भी बाहयात है या इंतकाल?
और बच्चे को बच्चे का बच्चा का इंतकाल हो गया। अभी उस्मानिया में डेड बॉडी अभी नहीं दी है। बहुत गमगीन के माहौल में, बहुत अफसोस में जो है ना मेरे जो है ख़ास मोहम्मद अब्दुल ख़य्यूम साहब के फ़र्जंद है वो मोहम्मद अब्दुल नासिर, और यहाँ पर मेरे भाई भी है, मज़हर भाई भी है, सब लोग। हम बच्चे की उम्र सत्रह साल की उम्र है।
बच्चे की एज क्या रहती सब?
बच्चा फर्स्ट ईयर में पढ़ रहा था एम एस कॉलेज के अंदर आरामगढ़ पे जो है। और वो बच्चा बिल्कुल जो है एक दो ढाई महीने पहले मेरे साथ जमात में भी चला, वक्त वक्त लगाया हुआ था उन्हें नमाज़ पढ़ना करना, बिल्कुल घरेलू काम को देखना, और बच्चा कोई कोई।